అందరికీ నమస్కారం. Jwala Thoranam కథ కార్తీక పౌర్ణమి రోజు తప్పక వినాలి. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఇక ఈరోజు తప్పక వినవలసిన కార్తీక పురాణంలోని ఈ కథను విందాం. కార్తీక పురాణంలోని ఈ కథను విన్నా, చెప్పినా, చదివినా జన్మజన్మల పాపాలు పటాపంచలవుతాయి. కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఆ మహాశివుడి అనుగ్రహం కలిగి ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. ఇక కార్తీక పురాణంలోని ఈ పవిత్ర కథను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం అవంతిపురంలో ధనేశ్వరుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను పుట్టుకతోనే ధనవంతుడు, కానీ చాలా పాపకర్మలు చేసేవాడు. మధువు తాగడం, అసత్యం ఆడడం ఇలా చాలా పాపకర్మలు చేసేవాడు. ఇతను వృత్తిపరంగా వ్యాపారస్తుడు. దుప్పట్లు, చర్మాలు మొదలైన వాటిని అమ్మడం వృత్తిగా చేసుకున్నాడు. వర్తకం పని మీద ఒక దేశం నుండి మరొక దేశానికి వెళ్ళడం అతనికి బాగా అలవాటు. ఇలా వర్తకం పని మీద ఒకసారి మాహిష్మతి నగరం చేరాడు. ఆ నగరం చుట్టూ నర్మదా నది ప్రవహిస్తూ ఉంది. ధనేశ్వరుడు ఆ పట్టణంలో వ్యాపారం చేసుకుంటూ ఉండగా కార్తీక మాసం ప్రవేశించింది. దాంతో ఆ ఊరు పెద్ద యాత్రాస్థలంగా మారింది. వచ్చిపోయే జనాల వల్ల వ్యాపారం బాగా జరుగుతుంది ధనేశ్వరుడికి. ధనేశ్వరుడు వ్యాపారం బాగా సాగడంతో ఆ నెలంతా అక్కడే ఉండిపోయాడు. వ్యాపార నిమిత్తం ప్రతిరోజు నర్మదా తీరంలో సంచరిస్తూ అక్కడ భక్తులు చేస్తున్న స్నాన, జప, దేవతార్చన చేయడం చూశాడు. హరికీర్తనలు, కథలు చెప్పేవారిని, తులసిమాలలతో అలరారుతున్న భక్తులను చూశాడు. అలా భక్తులను చూడడమే కాదు, వారితో పరిచయం పెంచుకున్నాడు. వారితో మాట్లాడుతూ ఉండేవాడు. ఎందరో పుణ్యపురుషులను స్వయంగా తాకాడు. అలా ఆ నెలంతా శివనామ స్మరణ, విష్ణు సంకీర్తన కూడా చేశాడు. అంతేకాదు, ఆ నెలంతా దీపారాధన, జాగారం కూడా చూశాడు. కార్తీక పౌర్ణమి రోజు గోపూజ, బ్రాహ్మణ పూజలు ఆచరించి సాయంకాలం శివాలయాల్లో వెలిగించే దీపోత్సవాలను చూశాడు. అలా అన్ని పుణ్యకార్యాలను ఆ నెలంతా చూశాడు. అదే సమయంలో అతనికి భూమి మీద నూకలు చెల్లాయి. కాలసర్పం ఒకటి కాటు వేసింది. తక్షణమే ధనేశ్వరుడు కింద పడిపోయాడు. అతను పడిపోవడం చూసిన అక్కడి భక్తులు తులసి తీర్థాన్ని నోట్లో పోశారు. అనంతరం తక్షణమే ధనేశ్వరుడు చనిపోయాడు. వెంటనే యమదూతలు వచ్చి కొరడాలతో కొట్టుకుంటూ యముడి వద్దకు తీసుకువెళ్లారు. యముడు అతని పాపపుణ్యాల గురించి విచారించమని చిత్రగుప్తుణ్ణి ఆదేశించాడు.
దానికి చిత్రగుప్తుడు, యమధర్మరాజా, వీడు ఆగర్భ పాపాత్ముడు, కొంచెం కూడా పుణ్యం చేయలేదు అని చెప్పాడు. దానికి యముడు వీడి తలను చితగ్గొట్టి కుంభీపాక నరకంలో వెయ్యమని చెప్పాడు. కానీ ఆ ధనేశ్వరుడు ఆ కుంభీపాక నరకంలో పడగానే అక్కడ మండే మంటలు చల్లారిపోయాయి. ఆశ్చర్యపడిన యమదూతలు ఈ విషయాన్ని యముడికి చెప్పారు. వెంటనే యముడు అతన్ని నా కొలువుకు తీసుకురండి అన్నాడు. అతన్ని తీసుకువచ్చి ఎక్కడ తేడా జరిగిందా అని చిత్రగుప్తుడు చిట్టాలు తిరగవేస్తున్న సమయంలో అక్కడకు నారద మహర్షి వచ్చాడు. ఓ యమధర్మరాజా, ఇతను ఎంత పాపాత్ముడైనా తన చివరి రోజుల్లో ఎంతో పుణ్యాన్ని పొందాడు. కాబట్టి నరకం అతన్ని ఏమీ చేయలేదు. ఎవరైతే పుణ్యపురుషుల దర్శనం చేస్తారో వారి స్పర్శ వలన, వారి దర్శనం వలన, వారితో మాట్లాడడం వలన వారి యొక్క పుణ్యంలో ఆరో భాగాన్ని పొందుతారు. అటువంటి ధనేశ్వరుడు ఒక నెలపాటు కార్తీక వ్రతాన్ని ఆచరించి ఎందరెందరో పుణ్యాత్ములను పరిచయం చేసుకొని విశేష పుణ్య భాగాలను పొందాడు. కార్తీక వ్రతాన్ని ఆచరించే వారి దగ్గర జీవనం గడిపి సంపూర్ణ కార్తీక వ్రత ఫలాన్ని కూడా పొందాడు. అంతేకాదు, ఆ భక్తుల చేత చివరిలో తులసి తీర్థం కూడా పొందాడు. అతని చెవులు శివ హరినామ సంకీర్తనలు విన్నాయి. అంతేకాదు, కార్తీక మాసంలో నర్మదా నదీ తీరంలో ఇతను చేసిన స్నానం వల్ల ఇతని దేహం పరిశుద్ధమైంది. కాబట్టి చివరి దశలో ఇంత పుణ్యాన్ని చేసుకున్న ఈ బ్రాహ్మణుడు నరకంలో ఉండవలసిన వాడు కాదు, మహాపుణ్యాన్ని ఆర్జించిన పుణ్యాత్ముడు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇది తెలుసుకున్న యముడు ఎంతో చింతించాడు. ఆ ధనేశ్వరుడికి ప్రేతపతి అనే దూతను తోడిచ్చి కైలాసానికి పంపించాడు. ఇక జ్వాలా తోరణం గురించి పురాణాలలో రెండు కథలు చెప్పబడ్డాయి. కార్తీక మాసంతో సమానమైన మాసం లేదు, విష్ణుదేవుడితో సమానమైన దేవుడు లేడు, గంగతో సమానమైన తీర్థం లేదు అని పురాణోక్తి. ఈరోజు చేసే స్నాన దాన దీపదానములతో పాటు కేవలం చూసినంత మాత్రానే అనంతమైన పుణ్యఫలాలను ప్రసాదించే ఉత్సవం Jwala Thoranam. కార్తీక పౌర్ణమి సాయంత్రం వేళ ప్రతి శివాలయంలోనూ ఆలయ ప్రాంగణంలో ఈ ప్రత్యేకమైన వేడుక జరుగుతుంది. ఆలయానికి ఎదురుగా రెండు ఎత్తైన కర్రలను నాటి వాటిని కలుపుతూ అడ్డంగా మరొక కర్రను కడతారు. ఆ అడ్డకర్రకు ఎండుగడ్డిని చుట్టి నిప్పుతో వెలిగిస్తారు. ఇది జ్వాలలతో మండుతున్న తోరణ శివలింగంగా దర్శనమిస్తుంది. ఈ పవిత్రమైన తోరణం కింద నుంచి పల్లకిలో శివపార్వతులను దాటిస్తారు. ఆ తరువాత భక్తులు కూడా ఈ జ్వాలా తోరణం కింది నుంచి దాటుతూ తమ జీవితాల్లోని సకల దోషాలు పాపాలు తొలగిపోవాలని ప్రార్థిస్తారు.
Jwala Thoranam వెనుక రెండు ముఖ్యమైన పురాణ కథలు ప్రచారంలో ఉన్నాయి. పూర్వం త్రిపురాసురులు అనే ముగ్గురు రాక్షసులను పరమశివుడు సంహరించిన రోజు ఈ కార్తీక పౌర్ణమి రోజే అట. అందుకే ఈ పౌర్ణమికి త్రిపుర పౌర్ణమి అని కూడా పేరు. దుష్టులను సంహరించి కైలాసానికి చేరిన తన భర్తకు ఎక్కడ దృష్టి దోషం తగులుతుందో అని భావించిన జగన్మాత అయిన పార్వతీదేవి ఆ దోష పరిహారం కోసం ఈ జ్వాలా తోరణాన్ని ఏర్పాటు చేసినట్లు పురాణాలు చెప్తున్నాయి. త్రిపురాసురుడనే రాక్షసుణ్ణి శివుడు సంహరించినందుకు గాను ఆ విజయ చిహ్నంగా తులసి చెట్టు వద్ద 365 వత్తుల దీపాన్ని కూడా వెలిగిస్తారు. ఇక మరొక పురాణ కథ ఏంటంటే, క్షీర సముద్రాన్ని చిలికినప్పుడు లోకాన్ని నాశనం చేయగల భయంకరమైన హాలాహలం కాలకూట విషం ఉద్భవించింది. దేవతలు రాక్షసులు భయంతో పరుగు పరుగున పరమశివుణ్ణి ఆశ్రయించారు. లోక కళ్యాణం కోసం పరమశివుడు ఆ విషాన్ని స్వీకరించి మింగకుండా తన కంఠంలోనే ఉంచుకున్నాడు. అప్పటి నుంచి ఆయన గరళకంఠుడు, నీలకంఠుడు అయ్యాడు. ఆ మహత్తరమైన ఘట్టం జరిగిన తర్వాత పరమశివునితో పాటు పార్వతీదేవి కుటుంబ సమేతంగా 3 సార్లు జ్వాలాతోరణం దాటినట్లు చెబుతారు. ఈ తోరణంలో కాలి మిగిలిన గడ్డిని పశువుల ఆహారంలోనూ ధాన్యం నిల్వ ఉంచే ప్రదేశంలోనూ ఉంచడం వల్ల పశువృద్ధి, ధాన్య వృద్ధి జరుగుతాయని విశ్వాసం. ఈ నెలలో చంద్రుని వెన్నెల కాంతులు పౌర్ణమి రోజున నిండుగా భూమిపైకి ప్రసరిస్తాయట. స్వచ్ఛమైన పాల నురుగు లాంటి వెన్నెలను మనం పౌర్ణమి రోజున వీక్షించగలం. క్షీరసాగర మదన సమయంలో వెలువడిన హాలాహలాన్ని పరమేశ్వరుడు సేవించి తన గొంతులో ఉంచుకున్న తరువాత ఆ విష ప్రభావానికి శివుడు అస్వస్థతకు గురయ్యాడు. అగ్ని స్వభావం కలిగిన ఆ విషం నుంచి మహేశ్వరుణ్ణి కాపాడమని అమ్మవారు అగ్నిదేవుణ్ణి ప్రార్థించింది. అనేక సపర్యలు చేసిన తర్వాత శివుడు కోలుకుంటాడు. అందుకు కృతజ్ఞతగా పార్వతీదేవి అగ్ని స్వభావం ఉన్న కృత్తికా నక్షత్రానికి కార్తీక పౌర్ణమి నాడు Jwala Thoranam ఏర్పాటు చేసిందట. అందుకనే ఈ పౌర్ణమి అత్యంత విశిష్టమైనదిగా పేర్కొంటారు. జ్వాలాతోరణ దర్శనం. జ్వాలాతోరణం కింది నుంచి దాటడం వల్ల సర్వ పాపాలు హరించి ఆరోగ్యం చేకూరి అపమృత్యు దోషాలు నివారించబడతాయని శాస్త్రం వివరిస్తుంది. ముఖ్యంగా దీని క్రింద నుంచి వెళ్ళడం వల్ల నరకద్వార ప్రవేశం తొలగిపోతుందని పురాణాలు పేర్కొంటున్నాయి. శివకేశవులిద్దరికీ ప్రీతికరమైన ఈ పవిత్రమైన కార్తీక మాసంలో అత్యంత మహిమాన్వితమైన రోజు కార్తీక పూర్ణిమ. ఈ రోజు చేసే స్నానం, దానం, దీపదానాలతో పాటు కేవలం చూసినంతనే అనంతమైన పుణ్యఫలాలను ప్రసాదించే ఉత్సవం జ్వాలాతోరణ ఉత్సవం. ఈ ఉత్సవాన్ని ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో శుక్లపక్ష పూర్ణిమ నాడు శివాలయాల్లో నిర్వహిస్తారు. ఈ మాసంలో ప్రతిరోజు పవిత్రమైందే. సోమవారాలు, 2 ఏకాదశులు, శుద్ధ ద్వాదశి, పౌర్ణమి రోజు ఒకదానికంటే మరొకటి అధికంగా పవిత్రమైన రోజులుగా చెప్తారు. కార్తీక మాసంలో నెల రోజులు చేసే పూజలు, ఉపవాసాలు, దానాలు చేయడం వల్ల పొందే ఫలితం ఒక ఎత్తు అయితే, పౌర్ణమి నాడు చేసే దానం ఒక ఎత్తు అని పురాణాలలో చెప్పబడింది. ఇక కార్తీక పౌర్ణమి నాడు చాలామంది 365 వత్తులతో కూడిన దీపాన్ని వెలిగిస్తారు. అలా 365 వత్తులు వెలిగించడం వలన సంవత్సరంలో ఏ ఒక్కరోజు దీపం వెలిగించకపోయినా కోల్పోయిన పుణ్యాన్ని తిరిగి పొందవచ్చు. అంతటి పవిత్రత కలిగిన ఈ కార్తీక పౌర్ణమి రోజున శివకేశవులిద్దరినీ పూజించి సకల శుభాలను పొందుదాం. చూశారు కదండి, ఈరోజు మనం జ్వాలా తోరణం కథను గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.